Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు ఆర్ఆర్బీ గ్రూప్ డి ఎగ్జామ్ యొక్క డేట్స్ అనేటివి మారినాయా లేదా అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. అలానే మనకి ఆర్ఆర్బీ గ్రూప్ డికి ఫ్రీ కోచింగ్ అనేది ఇస్తున్నారు, ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు, ఫ్రీ హాస్టల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఈ ఆపర్చునిటీని మాత్రం మిస్ చేసుకోవద్దండి ఎవరే కానీ. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే కోచింగ్కి అఫోర్డ్ చేయలేరో వాళ్ళకంతా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ వీడియో. ఎవరికో ఒక్కరికి హెల్ప్ అయినా కూడా మన వల్ల చాలా హెల్ప్ అయినట్టే. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకి గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఫుల్ కోచింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నారనమాట. ఎవరైతే ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నారో వాళ్ళకి వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్ని అందరు నోట్ చేసుకోండి. మనకి ఆన్లైన్లో కోచింగ్ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా కోచింగ్ ఉంటుంది. ఎవరైతే ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నారో ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయాలి. ఎవరైతే ఆఫ్లైన్లోకి వెళ్ళి తీసుకోవాలనుకున్నారో నేను చెప్పిండే సెంటర్స్కి వెళ్ళి అక్కడ మనం కోచింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. అక్కడ ఫ్రీ ఫుడ్ అనేది ఇస్తారు వాళ్ళే, అలానే ఫ్రీ హాస్టల్ ఉండటానికి కూడా ఇచ్చేస్తారు వాళ్ళు. మన పని ఏమంటే జస్ట్ పోయి చదువుకోవడం మాత్రమే మన పని. ఇది గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిందనమాట మనకి ఆపర్చునిటీ. అసలుకి ఈ ఆపర్చునిటీకి ఎవరెవరు ఎలిజిబుల్లో చూద్దాము. అలానే ఏ ఏ ఎగ్జామ్స్కి మనకి కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారో కూడా చూసేద్దాము. ఆంధ్రా నుంచి వచ్చిండేదన్నమాట ఆపర్చునిటీ. మెయిన్గా మనకి టూ సెంటర్స్ అనేటివి ఉన్నాయన్నమాట. వైజాగ్లో ఒకటి, తిరుపతిలో ఒకటి ఉంది. ఎవరైతే వైజాగ్ నియర్ బై ఉన్నారో, ఎవరైతే తిరుపతికి నియర్ బై ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఆఫ్లైన్ సెంటర్లో మనకి కోచింగ్ అనేది తీసుకోవచ్చు. ఎవరైతే అందుబాటులో లేరో, వైజాగ్లో లేరో, తిరుపతిలో లేరో వాళ్ళు డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, ఆన్లైన్లోనే చదువుకోవచ్చు అనమాట. కోచింగ్ అనేది మనకి ఆర్ఆర్బీకి, ఎస్ఎస్సికి, ఐబీపీఎస్కి ఇస్తారనమాట కోచింగ్. ఎవరైతే ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నారో, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే బ్యాంక్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు అనమాట దీనికి ఆపర్చునిటీకి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి క్లారిటీగా ఇచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది. ఎవరైతే ఎస్సీ వాళ్ళు ఉన్నారో, ఎస్టీ వాళ్ళు ఉన్నారో, ఓబీసీ వాళ్ళు ఉన్నారో, బీసీ వాళ్ళు ఉన్నారో, ఓసీ వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కోచింగ్ అనేది ఇస్తున్నారు. హాస్టల్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు, ఆహారం అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఎవరైతే ఐబీపీఎస్కి, ఆర్ఆర్బీకి, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరూ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, వెళ్ళి చదువుకోవచ్చు అనమాట, శిక్షణ తీసుకోవచ్చు. మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచే మనకి ఆల్రెడీ అప్లికేషన్ అనేది రిలీజ్ చేశారు. అక్టోబర్ సిక్స్త్ అనేది లాస్ట్ డేటు, అంత లోపల మనం అప్లై చేయాలి. నేను ఆల్రెడీ మీకు వెబ్సైట్ అనేది ఇచ్చేసాను. ఎవరికన్నా తెలియకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు పూర్తి వివరాలు అనేటివి ఇస్తారనమాట. ఇప్పుడు ఆర్ఆర్బీ గ్రూప్ డి యొక్క ఎగ్జామ్ డేట్స్ అనేటివి కోర్టు కేసు వల్ల చేంజ్ అయినాయా లేదా అని చూసినట్టయితే మనకి కోర్టు కేసు అనేది స్టే ఇస్తూనే ఉంది. మనకు అక్టోబర్ థర్టీ ఎయిత్ అనేది స్టే విధించింది కాబట్టి అంతవరకు మనకి కోర్టులో ప్రశ్నిస్తూనే ఉన్నారనమాట రైల్వేకి. కానీ రైల్వే నుంచి రిప్లై అనేది రాలేదు, రైల్వే వాళ్ళు ఇవ్వడం లేదు రిప్లై అనేది.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోతున్నారు. మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది కూడా ఇచ్చేసారు ఆల్రెడీ. ప్రొవిజనల్లీ యాక్సెప్టెడా రిజెక్టెడా అని ఆల్రెడీ ఇచ్చేశారు. ఎవరన్నా ఇంకా చూడకోకుంటే వెళ్ళి చూసేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో నేను లింక్ అనేది అప్లోడ్ చేశాను ఆల్రెడీ. డైరెక్ట్ మీకు మెయిల్ వస్తుంది, లేదంటే ఎస్ఎంఎస్ అన్నా పంపిస్తారనమాట ఆర్ఆర్బి వాళ్ళు. ఒకవేళ మీకు పంపించలేదనుకుంటే డైరెక్ట్ వెళ్ళి చెక్ చేసుకోండి, అదే బెస్ట్. మనకి ఒక థాట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట, రిజెక్ట్ అయినామా యాక్సెప్ట్ అయినామా అని. కోర్టు కేసు ఏమైనా కానీ మనకి ఈ రిక్రూట్మెంట్ అనేది ఆగదు. కాబట్టి మనకి ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఇచ్చిన డేట్కే జరుగుతాయి అన్నమాట. చాలామంది భయపడుతున్నారనమాట ఎగ్జామ్స్ అనేటివి పోస్ట్ పోన్ అవుతాయని. ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ అవ్వవు. ఎవరైతే ఇప్పుడు దాకా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ప్రిపేర్ అయినారో వాళ్ళకి మాత్రమే జాబ్ వస్తుంది. ఎందుకంటే చాలామంది ఆర్ఆర్బి గ్రూప్ డిలోనే జాబ్ కొట్టాలని చెప్పి ఎక్కువ కాంపిటీషన్ అనేది ఉందన్నమాట. దీనికి వన్ క్రోర్ ప్లస్ అప్లికేషన్స్ అంటే మీరే ఊహించవచ్చు ఎంత కాంపిటీషన్ ఉంటుందనేది. అలానే మనకి రీసెంట్గా ఆర్ఆర్బి ఎన్టీపీసీ కట్ ఆఫ్ కూడా చూసినట్టయితే మనకి సెవెంటీ నైన్ ఎయిటీ కూడా వచ్చినాయి కట్ ఆఫ్ అనేది. ఇంకా గ్రూప్ డీకి ఎంత వస్తుందో మనమే ఊహించుకోలేము. కాబట్టి ప్రతి ఒక్కరు బాగా ప్రిపేర్ అవ్వండి. All the best to everyone. ఇంకా ఎవరన్నా లైక్ చేయకుంటే ఒకే ఒక్క లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డీకి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.